సార్, ఉండండి, ఉండండి సార్.
సరే, ఇది ఒకటి వేసిన.
Okay sir.
Congratulations. ఇట్రండి. ఈ సబ్జెక్ట్? జగిత్యాల మండలం కళ్ళపల్లి గ్రామానికి చెందిన పీజీటీ టీచర్ శివకృష్ణ గారికి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం అనేది చాలా అభినందనీయం, చాలా సంతోషం కూడా. ఎందుకంటే జగిత్యాలలోని గ్రామ స్థాయిలో ఉండే విద్యార్థి విద్యార్థినులకు కళ్ళపల్లి మోడల్ స్కూల్లో ఉత్తమమైన బోధన, మంచి చదువు చెప్పించినందుకు జువాలజీలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా రాష్ట్ర స్థాయిలో ఎంపికైనందుకు శివకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వారికి తోడుగా ఉన్న వారి మిత్ర బృందం, మిగతా స్టాఫ్ అందరికి కూడా అభినందనలు. ఇది తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి స్వయాన విద్యాశాఖ నిర్వహిస్తూ వారు పదే పదే చెప్తా ఉంటారు, నేను సర్కార్ బళ్ళి జెడ్పీ స్కూల్లో చదివి వచ్చిన అని చెప్పి. నేను కూడా గవర్నమెంట్ హై స్కూల్లో చదివి వచ్చిన. సో అలాంటి మాకు ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతంగా మంచి విద్యా బోధన, చదువు బుద్ధులు నేర్పించే టీచర్లు అంటే మాకు కూడా ఎంతో అభిమానం ఉంటుంది. నిరంతరం నేను కూడా మీకు అన్ని విధాలు అండగా ఉంటాను. రీసెంట్గా కూడా మీ స్కూల్కు సైన్స్ ల్యాబ్ రావడం, మరి అదే స్కూల్కి చెందిన సైన్స్ టీచర్కు రాష్ట్ర ఉత్తమ అవార్డు రావడం కూడా నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తా ఉన్నది. మరొకసారి జగిత్యాల నియోజకవర్గ మండల ప్రజల పక్షాన శివకృష్ణకు నా శుభాకాంక్షలు. అండగా ఉన్న మిగతా టీచర్స్ అందరికీ కూడా అభినందనలు.
Thank you, thank you, sir.